ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మాఘమాసం ద్వాదశ రాశుల్లో చివరి రాశి 12వ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం, వారి భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్రం ప్రకారం. అలాగే రేవతి నక్షత్ర బలం ఎట్లా ఉన్నది, ఉత్తరాభద్ర వారి నక్షత్రం ఎలా ఉంది, అలాగే మీనలగ్నంలో పుట్టిన వారి జ్యోతిష బలం ఎలా ఉంది చూడు జానకిరామ్. ప్రశ్న శాస్త్రం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పర్సనల్ లైఫ్, చేసే పనిది, ఇల్లుది, జాగది, భూమిది, మనసులో కోరుకున్న విద్యది, నమ్మిన పనిది, పట్టుదలతో సాధించేది, విజయాలు సాధించేది, నడవపడ్డ యోగ బలంది, స్త్రీ బలంలో ఎలా ఉంటుంది, అలాగే స్త్రీలకు పురుషులకు విద్య విషయంలో, ఉద్యోగ విషయంలో, నమ్మిన పనిలో ఎలా ఉంటుంది, ధన విషయంలో, రుణ విషయంలో, గ్రహ విషయంలో చూడు. వారి పేరు మీద వచ్చిండండి. జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామి వచ్చిండు, భక్తాంజనేయ స్వామి వచ్చిండు, బాలకృష్ణుడు వచ్చిండు వారి పేరు మీద. అలాగే సరస్వతి దేవత వచ్చింది వారి జాతక బలంలో. ముఖ్యంగా ఈ మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే కానండి, ఆదాయం మాత్రం 14 ఉన్నది, ఖర్చు 8 రూపాయలు ఉన్నది, 6 రూపాయల ఫలితం ఉన్నది. సాయం చేసేవారు నలుగురు ఉన్నారు, ఇబ్బంది పెట్టేవారు కూడా నలుగురు ఉన్నారు. వీరి జాతక బలంలో చూడాలంటే గ్రహాల్లో చెప్పాలంటే వీరికి మాత్రం 6 గ్రహాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవండి. ముఖ్యంగా మాత్రం ఎల్నాటి శని ప్రభావం చాలా ఉన్నదండి. కాబట్టి ఎల్నాటి శని ప్రభావం మూలంగా మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం, వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ పని చేసినా మాత్రం ముఖ్యంగా ఆంజనేయ స్వామి, అలాగే రామాలయంలో పోయి సీతారామ ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. వీరి నోటి అంట ఖచ్చితంగా ఎప్పుడు ఎనీ టైం మాత్రం రామరామ జయ రామ రామ శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష అనే వాక్యం ఉండాలండి. ఆ శని ప్రభావం మాత్రం తగ్గే అవకాశం ఉంది, మనోధైర్యం పెరిగే అవకాశం ఉంది, ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామికి మాత్రం కానీ ఎర్రని సింధూరంతో మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. శనివారం, మంగళవారం కానీ మాత్రం ఎన్ని వారాలు చేసినా పర్వాలేదండి. వాళ్ళు ఓపిక ఉన్నంతసేపు మాత్రం 10 నిమిషాలైనా సరే మాత్రం నిగ్రహంతో చేస్తే చాలా మంచిది. నాకున్న ప్రాబ్లమ్స్ తీరాలని, నాకు ధనం కావాలని, లక్షలు కావాలని, కోట్లు కావాలని, బిల్డింగ్ కావాలని కోరికలు కోరకుండా అండి, నాకున్న ఈ చిక్కులు చికాకులు ఎన్ని వచ్చినా సరే వాటిని తట్టుకుని నిలబడి నేను అనుకున్నది సాధించేటట్టు ధైర్యమే ఆంజనేయ స్వామి అని, దేవుడు అని మొక్కితే వాళ్ళకు మంచి జరిగే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా శ్రీకృష్ణుడు కూడా వచ్చిండు కాబట్టి వారి పేరు మీద చూడాలంటే ఎంతటి విపత్తు వచ్చినా కూడా మాత్రం ఆ శ్రీకృష్ణుడు తప్పించే అవకాశం ఉంటుందండి వారి జాతక బలంలో. సరస్వతి దేవత వచ్చింది అంటే వారు ఎంతటి కష్టాన్నైనా సరే మాత్రం వారి తెలివితేటలతో అధిగమించే యోగం ఉన్నదండి. ఈ మీనరాశి వారి జాతకంలో కుటుంబంలో అయితే ఇబ్బందులు తప్పవండి. భర్తకు లేదా భార్యకు, భార్యకు లేదా భర్తకు అనారోగ్యాలు సూచనలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే సంతానంలో కూడా ఇబ్బందులు ఉంటాయి. అలాగే మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, వివాహమైన వారు అత్తమాల సైడు, తల్లిదండ్రుల సైడు ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి, చికాకులు వస్తాయి. వేరే దేశం, వేరే రాష్ట్రం పోయి బిజినెస్ చేయాలనుకునేవారు, కళ్యాణం చేసుకోవాలనుకునేవారు, ఏరే దేశం ఏ రాష్ట్రం పోయి ఉద్యోగం చేయాలనుకునే వారికి మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏది మాట్లాడినా వివాదాస్పద యోగం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే ఆచితూచి అడుగు వేయాలంటే ఈ రాశి వారికి మాత్రం నిదానంగా ఉండటమే అలవాటు ఉంటుంది. మౌనంగానే ఎదిగే అలవాటు ఉంటుంది. కానీ మాత్రం ఒక చెట్టు లాంటి జాతకం వీరిది, 10 మందికి నీడనిచ్చే చెట్టు లాంటి మహావృక్షం లాంటి జాతకం వీరి పేరు మీద. వీరి జాతకంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా కులదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవడం మంచిదండి. వీరి జాతకంలో అన్నదమ్ముల సహకారం ఖచ్చితంగా ఉంటుంది వీరి పేరు మీద. వివాహం కాని వారికి కొన్ని వివాహంలో ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉందండి. కానీ మాత్రం వీరు సీతారాముల కళ్యాణం చేయటం కానీ, శివపార్వతుల కళ్యాణం చేయటం కానీ, ఆ శ్రీవారు కళ్యాణం చేయటం కానీ ఆ దోషాలు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అంటే వివాహం కానివారు అవివాహితులు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కరెక్ట్ మాత్రం వీరి పేరు మీద సీతారాముల కళ్యాణం కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, అలాగే వీరి జ్యోతిష బలంలో శివపార్వతుల కళ్యాణం కానీ చేస్తే చాలా వరకు మంచిది. అలాగే ముత్తైదుల పూజ చేసుకోవడం కూడా చాలా మంచిదండి. వీరికి శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. 11 మంది ముత్తైదులు కానీ, 21 మంది కానీ, 5 మంది కానీ చేతనైనంత వరకు అలా చేసుకుంటే వీరి మీద ఉన్న దురదృష్టమైన సంఘటనలు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కానీ మొండి బకాయిలు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం చేసే వారికి చెప్పాలంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. వీరు మంచిగా ఉన్న చోట మాత్రం ఏరే చోట్ల ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మాత్రం మేము ఏరే కాడ ట్రాన్స్ఫర్ అవ్వాలనుకునేవారు మాత్రం అవి ఇంకా పెండింగ్లో పడే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు కొంచెం నిరాశజనకమైన ఫలితాలు కలుగుతాయండి. పెద్ద పెద్ద సార్లు సహకారం చేయాలనుకుంటారు కానీ చిన్న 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 వాళ్ళే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందండి. రాజకీయ రంగంలో మాత్రం వీరి జాతక బలానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. వీరి జాతకంలో ఎలా ఉంటుందంటే మాత్రం కొన్ని లక్షలు కోట్లు ఉండి కూడా 5 స్టార్ హోటల్లో ఉండి కూడా మాత్రం అన్నం తినాలంటే కుదరదు. అసలు బిజీ జీవితం ఉంటుందండి. ముఖ్యంగా వీరి పేరు మీద ఆరోగ్యం మీద ఖచ్చితంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి కానీ ఆరోగ్యం మీద శ్రద్ధ తప్పకుండా ఉండాలండి. ఉంటే చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం మంచి ఫలితాలు కనబడతాయి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. దానివలన మాత్రం ఆరోగ్యం మీద శ్రద్ధ చూసుకుంటే మాత్రం శరీరం అనేది ప్రభావం చూపించదు, మానసికంగా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఏ పని చేసినా కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ ఇబ్బంది ఉన్న వారం ఇబ్బంది ఉందా, నెల ఇబ్బంది ఉందా, తర్వాత ఏదైనా ఒకటి సాధించి తీరే అవకాశం ఉంటుంది. వీరు రుణ చిక్కుల కాడ చాలా జాగ్రత్తగా ఉండాలండి. జాయింట్ వ్యాపారం చేయరాదు, చేస్తే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కళాకారులకు చూడాలంటే మాత్రం మంచి ఫలితాలు కనబడతాయి, కానీ మాత్రం చాలా హార్డ్ వర్క్ ఉంటుంది వారి పేరు మీద. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, అలాగే గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సంగీత దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు. కానీ మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది. కానీ ఫ్యూచర్లో వారికి మంచి జరిగే అవకాశం ఉంది. 2025వ సంవత్సరం చైత్రమాసం వరకు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయండి. కానీ ఆ ఇబ్బందులు తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, దరిద్ర యోగ బలాలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లా మందేశ్వర శనీశ్వర స్వామికి పూజ చేయటం మంచిది. అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం మంచిది. అలాగే వీరు మాత్రం నల్లని ఆవుని దానం చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.